శరణ్య దర్శన్కి కాఫీ ఇవ్వమని ఆనంద చెప్పటంతో పనిమనిషి జ్యోతి కాఫీలు పట్టుకొని శరణ్య దగ్గరికి వెళ్తుంది. అదేంటి అమ్మగారు ఈరోజు ఇంకా నిద్ర లేవలేదు అని అనుకుంటూ, అమ్మగారు ఎప్పుడు కూడా ఇంత లేటుగా నిద్ర లేవరే అని అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటుంది. అయితే శరణ్య నిండా దుప్పటి కప్పేసి పలకకపోవటంతో దుప్పటి తీసేసి అమ్మ లేవండమ్మా అని పని మనిషి చెయ్యి వేస్తుంది. దాంతో శరణ్యకి ఒళ్ళు బాగా వేడిగా ఉండి తీవ్ర జ్వరంతో వణికిపోతూ ఉంటుంది. అయ్యో అమ్మగారికి చాలా జ్వరంగా ఉన్నట్లుంది అని జ్యోతి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మగారు అమ్మగారు అమ్మగారికి చాలా జ్వరంగా ఉంది అని శరణ్య అమ్మగారికి అని చెప్పటంతో అవునా అని ఆనంద కూడా వచ్చి చూస్తుంది. అదేంటి శరణ్య ఇంతగా ఒళ్ళు కాలిపోతూ ఉంటే నువ్వు ఒక్క మాటైనా చెప్పలేదు, ఉండు దర్శన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్తాను అని ఆనంద అంటుంది. పర్వాలేదు అత్తయ్య వద్దత్తయ్య అని నేను బాగానే ఉన్నానని శరణ్య అంటే, అదేంటి ఇంత జ్వరంగా ఉంటే బాగానే ఉన్నానని చెప్తున్నావు, ఉండు అని దర్శన్ దర్శన్ శరణ్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళు అని చెప్పటంతో ఇక చేసేదేమీ లేక అలాగేనని దర్శన్ అంటాడు. తర్వాత శరణ్య దర్శన్ ఇద్దరు కారు ఎక్కటానికి బయటికి దర్శన్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉంటే శరణ్య దర్శన్ పక్కనే కూర్చోటానికి కారు ఎక్కుతూ ఉంటుంది. అయితే దర్శన్ చాలా కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. దాంతో శరణ్య వెనక సీట్లో కూర్చుంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆనంద అక్కడికి వచ్చి, ఏంటమ్మా దర్శన్ పక్కన కూర్చోకుండా నువ్వేంటి వెనక సీట్లో కూర్చుంటున్నావు అని అడుగుతూ ఉంటే, అది అత్తయ్య అత్తయ్య అని శరణ్య నసుగుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళి దర్శన్ పక్కన కూర్చో, ముందు సీట్లో కూర్చో అని ఆనంద్ అంటే, అంటే అత్తయ్య నాకు జ్వరంగా ఉంది కదా, వెనక సీట్లో కూర్చుంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అత్తయ్య, కాబట్టి వెనకలే కూర్చుంటానత్తయ్య అని శరణ్య చెప్తుంది. సరే నీకు కంఫర్ట్గా ఉంటుందంటే వెనకాలే కూర్చో, దర్శన్ దగ్గర ఉండి హాస్పిటల్లో చూపించు అని వాళ్ళిద్దరినీ కూడా సాగనంపుతుంది. అలా దర్శన్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే శరణ్య దర్శన్ని చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి నువ్వేమో ఓనర్వి, నేనేమో నీ డ్రైవర్నా, నువ్వు అలా వెనక సీట్లో కూర్చొని ఉన్నావు అని దర్శన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది కాదండి, నేను ముందు సీట్లో కూర్చోబోతూ ఉంటే మీరు నన్ను చంపేస్తాను, ఇక్కడ కూర్చోకూడదు అన్నట్లుగా చూశారు కదండి, అందుకేనండి నేను ఇక్కడ కూర్చున్నాను అని శరణ్య చెప్తుంది. అవును నువ్వు నా పక్కన కూర్చుంటే నాకు కంపరంగా ఉంటుంది, అసలు నువ్వు నా పక్కన కూర్చోవటం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తూ ఉంటే నువ్వు ఇలా ఓనర్లా వెనకాల కూర్చోవటం చండాలంగా ఉంది, కాబట్టి నువ్వేం వెనక సీట్లో కూర్చొని అవసరం లేదు, రా వచ్చి ముందు కూర్చో అని దర్శన్ చెప్తాడు. నీకే చెప్తోంది వినపడుతోందా అని దర్శన్ కారు ఆపటంతో ఇక శరణ్య చాలా సంతోషంగా వచ్చి దర్శన్ పక్క సీట్లో కూర్చొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇలాగైనా మీ పక్కన నాకు స్థానం కల్పించారు, నాకు అదే చాలండి, మెల్లమెల్లగా మీ మనసు మారాలండి అని శరణ్య అనుకుంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్ వచ్చిన తర్వాత ఇదే హాస్పిటల్ కార్ దిగు అని చెప్పటంతో శరణ్య కారు దిగుతుంది. మీరు రారా లోపలికి రండి అని శరణ్య అంటుంది. ఏంటి నేను వచ్చేది? నాకేమైనా ఆరోగ్యం బాగోలేదా? బాగోలేంది నీకు, కాబట్టి నువ్వే చూపించుకో అని, నువ్వే వెళ్ళు అని దర్శన్ అంటాడు. అయితే నేను చూపించుకొని వస్తాను, ఇక్కడే వెయిట్ చేయండి అని శరణ్య అంటే, ఏంటి నీకోసం నేను వెయిట్ చేసేది? చూపించుకున్న తర్వాత నువ్వే వచ్చేసేయ్, నేను నీకోసం ఉండను కాక ఉండను అని దర్శన్ కారులో బయలుదేరి వెళ్ళిపోతాడు. దాంతో శరణ్యనే హాస్పిటల్లో వెళ్ళి డాక్టర్ గారి కోసం వెయిట్ చేస్తూ కూర్చొని ఉంటుంది. అప్పుడే ఒక రౌడీ వెధవ రెండు సీట్ల అవతల కూర్చొని శరణ్యనే చూస్తూ ఉంటాడు. అరే ఫిగర్ అదిరిపోయిందే అని అనుకుంటూ, ఏంటి నువ్వు ఒక్కదానివే వచ్చావా, ఎవరూ రాలేదా? సరేలే నేనున్నానులే నీకోసం, వస్తావా నాతో అన్నట్లుగా అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపలే సిస్టర్ డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పటంతో శరణ్య అక్కడి నుంచి డాక్టర్ని కలవటానికి వెళ్తుంది. తర్వాత శరణ్య డాక్టర్తో చూపించుకొని ట్యాబ్లెట్లు తీసుకొని కవర్ పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆ రౌడీ వెధవ అసలు వదలకుండా శరణ్యని ఫాలో అవుతూ బయటికి వస్తూ ఉంటాడు. వీడేంటి నా వెనకాలే వస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంటి దగ్గర ఆనంద శరణ్య హాస్పిటల్లో చూపించుకుందో లేదో, వీడు ఎలా చూపించాడో ఏంటో, ఇంకా రాలేదేంటి, ఒకసారి వాడికి కాల్ చేద్దాము అని దర్శన్కి కాల్ చేసి హాస్పిటల్లో శరణ్యకి చూపించావా, అయిపోయిందా, ఇంటికి బయలుదేరి వస్తున్నారా అని అడగటంతో నేను శరణ్యని వదిలేసి వచ్చేసానమ్మా అని చెప్పటంతో, ఏంటి శరణ్యని వదిలేసి వచ్చేసావా, అలా ఎలా వస్తావు, ముందు వెళ్ళు, దగ్గర ఉండి డాక్టర్కి చూపించి దగ్గర ఉండి తీసుకురా, ముందు అటునుంచి అటే బయలుదేరి వెళ్ళు అని ఆనంద వార్నింగ్ ఇస్తుంది. దాంతో అలాగేనని దర్శన్ మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. సరిగ్గా ఆ రౌడీ శరణ్యని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మరి దర్శన్ శరణ్యపై ప్రేమ చూపిస్తూ ఆ రౌడీ వెధవని కుమ్మేస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.